Yes, Munna Bhai reacted to our chat. So scene ఏమైందంటే, ఒక 2 డేస్ బ్యాక్ నేను మన కమ్యూనిటీ పోస్ట్లో ఏమైనా ఛాలెంజెస్ ఉంటే కమెంట్ చేసేయండి అని పోస్ట్ చేశాను అనమాట. సో కింద మనకి మున్నాబాయ్ మన చాట్ రీడ్ చేసేటట్లు చేయాలి అనేసి ఛాలెంజ్ అయితే ఇచ్చాడు బ్రో. సో మీరు స్క్రీన్ మీద చూస్తుండొచ్చు ఇక్కడ కమెంట్. సో మన చాట్ని మున్నాబాయ్ చదవాలి మున్నాబాయ్ లైవ్లో. ఛాలెంజ్ అయితే యాక్సెప్ట్ చేసాము. సో ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత నేను ఇంకా లైవ్లోకి వెళ్ళిపోయా, మున్నాబాయ్ లైవ్లోకి. సో ఇంకా నేను #GNANO ADVENTURES అని విధ విధాలుగా ట్రై చేశా, బట్ ఏం వర్కౌట్ కాలే. తర్వాత ఏమైందంటే మున్నా బ్రో గేమర్స్ ఎలా హెల్త్ ఇష్యూస్ ఎలా మెయింటైన్ చేయాలి, సో ఏం ఎక్సర్సైజ్ చేయాలి, ఏమేం ప్రికాషన్స్ పాటియాలి అనేసి చెప్తున్నాడు అనమాట. సో ఆ చెప్తున్న టైంలో నేను ఈ సిచ్యువేషన్కి తగ్గట్టు ఏమైనా మీమ్ డైలాగ్ వేస్తే చదువుతాడని చెప్పేసి ఒక మీమ్ డైలాగ్ నా మైండ్లో వచ్చింది. సో అదేంటంటే అన్న రూల్స్ పెడతాడు ఫాలో కాడు.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు.
సో చూద్దాము చెప్తాడో లేదో అనేసి నేను టైప్ చేసి వేసా. అండ్ వేసిన తర్వాత ఈ సీన్ అయింది గైస్.
అన్న రూల్స్ పెడతాడు ఫాలో కాడు అంట. హలో మాస్టరు, ఇంగో నేను ఈరోజు 6700 అడుగులు వేసాను. I worked out for 105 minutes and నేను దాదాపు 1000 క్యాలరీల దాకా బర్న్ చేశాను. ఓకే, దాదాపు 5.27 కిలోమీటర్స్ దాకా వాక్ చేశాను ఈరోజు. Okay, so
Super chat received.
మీ ఫాలోయింగ్
సో ఇలాగైంది. సో ఇదైన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకొకసారి బ్రో నీ టైర్డ్నెస్ తెలుస్తుంది అని ఒక చాట్ వేసా, మళ్ళీ అది కూడా చదివాడు.
నీ టైర్డ్నెస్ తెలుస్తుంది, జస్ట్ గో టేక్ కేర్. ఇప్పుడు వెళ్తాం.
సో రెండు సార్లు బ్రో చదివాడు అనమాట. సో ఓన్లీ రీడ్ చేసేది కాదు, డైరెక్ట్గా రియాక్ట్ అయ్యాడు. ఇంకా బ్రో నీకు బోనస్గా ధనుష్ ఎఫ్ఎఫ్ది లైక్ కూడా తీసుకో. సో బ్రో అయితే బోనస్గా లైక్ కూడా కొట్టేశాడు. సో బ్రో ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నువ్వు కూడా చూస్తుంటే ఫాస్ట్గా కమెంట్ చేసేయి. సో గైస్ మున్నాబాయ్ ఫ్యాన్స్ ఎవరైనా వచ్చింటే ఫాస్ట్గా కింద లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో చూద్దాం మున్నాబాయ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు. And that's it for the video guys. Challenge accepted and completed also. So ఇంకా ఏమైనా ఛాలెంజ్ వస్తుంటే ఫాస్ట్గా కమెంట్ చేసేయండి. అండ్ ఎలాంటి ఛాలెంజెస్ అయినా అంటే నాకు పాసిబుల్ అయితే నేను పక్కా దాన్ని ట్రై చేస్తా. సో ఫాస్ట్గా కమెంట్ చేసేయండి. అండ్ ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. 50,000 సబ్స్క్రైబర్స్కి చాలా క్లోజ్గా ఉన్నాం. So meet in the next video. Until then good bye.